నమస్కారం అండి శ్రీనివాస్ గౌడ్ గారు. ఇటీవలే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దివ్యాంగులకు బంగారు భవిష్యత్తు కింద పథకాలు అమలు చేశారు. పింఛన్ ఇవ్వడం కానీ మిగతా ప్రతి ఒక్క దాంట్లో అవకాశాలు కల్పిస్తున్నారు. అదేవిధంగా క్రీడల్లో కూడా గెలిచిన వారికి ఉద్యోగ అవకాశాల్లో కూడా రిజర్వేషన్ కల్పించారని విన్నాము. అది ఎంతవరకు నిజం? వాటి వివరాలు తెలియజేయగలరు?
అందరికీ నమస్కారం అండి. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా, ఏ ప్రభుత్వం చేయని విధంగా మరి మన కూటమి ప్రభుత్వం అనేక విధాలుగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు అందరికి. అందులో భాగంగా మా పారా స్పోర్ట్స్కి ఎంతగానో మరి సపోర్ట్ను అందజేస్తున్నారు. జీవో నెంబర్ ఫోర్ని తీసుకువచ్చి త్రీ పర్సంటేజ్ రిజర్వేషన్ కల్పిస్తూ మరి ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నతమైనటువంటి అవకాశాలను కల్పించడానికి మన కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషి మరవలేనిది. ఇంతకు ముందు ఎన్నడూ కూడా ఏ ప్రభుత్వం తీసుకోనటువంటి నిర్ణయాన్ని తీసుకొని దివ్యాంగులు కూడా వారిలో కూడా మంచి సత్తా ఉంది, టాలెంట్ ఉందనేటువంటి ఆశయాలను వారి ఆశయాలకు అనుగుణంగా భావించి వారిని మరి వెలుగులోకి తీసుకురావాలి, వారికి బంగారు భవిష్యత్తును అందించాలనేటువంటి ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనం అందరం కూడా స్వాగతించాలి. ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలియజేయాలి. మాన్యశ్రీ పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే IT విద్యాశాఖ మంత్రులైనటువంటి శ్రీ లోకేష్ గారికి, అలాగే శాప్ చైర్మన్ అయినటువంటి రవినాయుడు గారికి, శాప్ ఎండి గారు అయినటువంటి గిరీష గారికి, అలాగే మన దివ్యాంగుల ఆశా జ్యోతి, మన దైవంగా భావించేటువంటి మన గోనుగుంట్ల కోటేశ్వరరావు గారికి ముందుగా వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు అలాగే మనందరి తరపున తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఎంతో కృషి చేశాం. మరి పారా స్పోర్ట్స్ అనేది వెలుగులోకి రావటానికి చాలామంది కృషి చేశారు. అందులో ముఖ్యంగా మన గోనుగుంట్ల కోటేశ్వరరావు గారి గురించి రెండు మాటలు నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మరుగున పడిపోయి ఎటువంటి అవకాశాలు లేనటువంటి పరిస్థితుల్లో మరి బాధ్యత చేపట్టి మరి రాష్ట్ర పారా స్పోర్ట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన తర్వాత అనేక ఉన్నతమైనటువంటి మార్పులు తీసుకొచ్చినటువంటి ఘనత శ్రీ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు దాన్ని గట్టిగా నేను చెప్పగలను. ఎందుకంటే ఒలింపిక్స్లో ఎవరైతే గోల్డ్ మెడల్ సాధిస్తారో వారికి మరి ఏడు కోట్ల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. సిల్వర్ మెడల్ ఎవరైతే సాధిస్తారో వారికి ఐదు కోట్ల రూపాయలు ఇస్తూ ఇవ్వడం జరుగుతుంది. అలాగే బ్రోంజ్ మెడల్, కాంస్య పతకం ఎవరైతే సాధిస్తారో మూడు కోట్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏషియన్ మెడలిస్టులు గోల్డ్ మెడల్కి మరి నాలుగు కోట్లు ఇస్తున్నారు. అలాగే సిల్వర్ మెడల్కి రెండు కోట్లు ఇస్తున్నారు. అలాగే బ్రోంజ్ మెడల్స్, కాంస్య పథకానికి కూడా ఒక కోటి రూపాయలు ఇవ్వడం అనేది చరిత్రలో మనం ఎన్నడూ చూడలేదు. కాబట్టి నా దివ్యాంగ మిత్రులకి, రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికి కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, మనకి ఈ రోజున బంగారు భవిష్యత్తు రాబోతుంది. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుని, మరి అవగాహన చేసుకుని, మన మిత్రులకు, మన సోదరులకు, సోదరీమణులకు అందరికి కూడా ఈ విషయాన్ని తెలియచేసి, మరి వారు పారా స్పోర్ట్స్లో పాల్గొనే విధంగా చేసి, వారి ఉత్తమమైనటువంటి ప్రతిభను కనబర్చే విధంగా వారి బంగారు భవిష్యత్తుకి మనం ముందుకు రావాలి, మనం నిర్మించుకుందాం. దీనికి చేదోడు వాదోడుగా ఉంటున్నటువంటి కూటమి ప్రభుత్వానికి మరొకసారి నా శిరస వంచి పాదాభివందనం తెలియచేస్తూ, ఇంకా మరికొన్ని అవకాశాలు మా దివ్యాంగ క్రీడాకారులకి, పారా స్పోర్ట్స్ క్రీడాకారులకి అంద అవకాశాలు కల్పిస్తారని, ఇంకా మంచి భవిష్యత్తును అందజేస్తారని కోరుకుంటూ కూటమి ప్రభుత్వానికి once again congratulations and also thank you so much to one and all who supported our para sports.